సమగ్ర శిక్ష ఉద్యోగుల ధర్నా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సమగ్ర శిక్ష ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ ఎంటీఎస్ తక్షణమే అమలు చేయాలంటూ అమలాపురం నల్లవంతిన వద్ద యూనియన్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ వెంకన్నబాబు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించగా మాజీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీఐవి సంఘీభావం వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని వెంకన్నబాబు డిమాండ్ చేశారు కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు దాటిన సమస్యలు పరిష్కారం కాలేదని ఉద్యోగ భద్రత లేకుండా తక్కువ జీతాలతో సరైన హెచ్ఆర్ విధానం లేకుండా అనేకమంది ఉద్యోగులు కష్టాల్లో ఉన్నారని మహిళా ఉద్యోగి అగ్రహం పదిహేను రోజులలో సమస్యలు పరిష్కరించకపోతే చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామన్నారు ఖాళీ పోస్టుల భర్తీ వంటి అంశాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ కు అందజేశారు సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమగ్ర శిక్ష ఉద్యోగులను సమగ్ర గంగాధర్ రావు అండి మండల లెవెల్ అకౌంటెంట్ రాష్ట్ర జేఏసి పిలుపు ఈ రోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ పోరాట దీక్ష నిర్వహించబడుతున్నాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమగ్ర శిక్షలో ఇరవై ఆరు వేల మంది ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు ఇది ఒక స్కీమ్ భారతదేశం అంతా వర్తిస్తుంది మేము ఎప్పుడైనా సరే కానీ రెగ్యులర్ చేయమని ప్రభుత్వాన్ని కనుక అడుగుతుంటుంటే మీ స్కీమ్ మిమ్మల్ని రెగ్యులర్ చేయము హెచ్ఆర్ పాలసీ ఇవ్వమని చెప్తున్నారు కానీ ఇది తప్పు ఎందుకంటే భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాలని ఎంటీఎస్ ఇచ్చి గౌరవమైనటువంటి వేతనం ఇస్తున్నారు అంతేకాకుండా అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీం కోర్టు సమాన పనికి సమానమైన వేతనని చెప్తున్నారు ఈ రోజు విద్యాశాఖ మాచులైనటువంటి నారా లోకేష్ బాబు గారు గత యోగాల యాత్రంలోనే మీకు ఎంటిఎస్ ఇస్తామని హామీ ఇచ్చారు దయచేసి మా ఎన్నపాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం సార్ కుమారి సంవత్సరాల నుంచి మేమంతా ఒకే జీవీలో లోకల్ ప్రాతిపదికన నియమించబడ్డాము రెండు వేల పన్నెండులో అనేది మా రిక్రూట్మెంట్ జరిగింది అప్పటి నుంచి లోకల్ ప్రతిపత్కనే అందం మా కేటాయించిన కాంప్లెక్స్ లోనే మేము పనిచేస్తున్నాము కానీ గత ప్రభుత్వంలో ఈ కాంప్లెక్స్ రేషనైజేషన్ అనే పేరుతో కొన్ని కాంప్లెక్స్ కుదించడం జరిగింది దాంట్లో భాగంగా మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాంప్లెక్స్ అన్నింటిని కుదించారు దాంట్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నూట పదహారు కాంప్లెక్స్ ని ఎనభై ఏడు కాంప్లెక్స్గా కుదించారు దాంట్లో ఉన్న ఎనభై ఏడు మంది సిఆర్పి ఏ కాంప్లెస్ట్ గా ఉంచి మిగతా మందిని బి గా చూపించారు అప్పుడు కూడా మేము ఏంటంటే సార్ ఈ పరిస్థితి అని మేము అందరం అడిగాము అడిగితే ఏ బి అని ఏమీ లేదమ్మా అందరూ ఒకే చోట పనిచేస్తారు మీకు ఎటువంటి ఉద్యోగ ఎటువంటి భద్రత లే ఏమి అహతోకలు ఏమి జరగవు మీరు అందరూ ఒకే చోట ఉంటారని హామీ ఇచ్చారు అయితే ఇప్పుడు రీసెంట్ గా కమిషనర్ గారి మీటింగ్ లో భాగంగా ఓన్లీ మౌ ఆదేశాల ప్రకారం ఎవరైతే బి కాంప్లెక్స్ ఎర్పీలు ఉన్నారో వాళ్ళు పక్క జిల్లాలకు వెళ్ళి జాయిన్ అవ్వమంటున్నారు మాకు వచ్చిందేమో ఇరవై మూడు వేల శాలరీ అండి మాకు హెచ్ఆర్ లేదు ఎంపీఎస్ లేదు ఏమీ లేదు దగ్గర ఉద్యోగం కాదు సుమారు వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళి మరి మేము అక్కడ ఉద్యోగం చేయాలంటే ఈ జీతాలకి ఈ చాలీ చాలని జీతాలతో మేము ఏ విధంగా అయితే మరి ఉద్యోగం చేయాలని మేము ఈ రోజు ఇక్కడ దీక్షలో పాల్గొనడం జరిగింది మరి గతంలో మాదిరిగానే మా ఇచ్చిన జీవన ప్రకారం మేమందరం ఎప్పట్లాగే మా మండలాల్లో మేము చేసుకునేలాగా మా అందరికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం వెంకన్నబాబు కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జేఏసి అధ్యక్షులుగా పనిచేయడం జరుగుతుంది ఈ రోజు రాష్ట్ర జేఏసి పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్లోనే నిరసన రేక్ష చేపట్టడం జరిగింది ముఖ్యంగా హెచ్ఆర్ పాలసీ ఎంపీఎస్ అదేవిధంగా విద్యాశాఖలో ఇరవై ఆరు వేల మందిని కూడా వీలైన చేయడం మా ప్రధాన డిమాండ్లు మరి దీనిలో భాగంగానే ఈ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సరఫ్ల సిఆర్ఎంటీ సమస్యని మరి కలెక్టర్ గారికి కూడా వివరించడం జరిగింది ఇప్పుడే మరి ప్రధానంగా ఏ యాప్లిటేషన్ అయితే ఏ లోకల్ బాడీస్ ప్రకారం ఏ క్లస్టర్ ప్రకారం అయితే సిఆర్ఎంటీ నియమించారో దానికి విరుద్ధంగా ఈరోజు ఏఎస్ఆర్ జిల్లాలో కూడా పనిచేయాలని మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మరి ఇది వారల ఇన్స్ట్రక్షన్ తప్ప కమిషనర్ గారు దీని మీద ఖచ్చితమైన ప్రొసీడింగ్స్ ఇవ్వలేదు మరి ఏంటని అడిగితే మరి ఎస్పీడి గారు ఖచ్చితంగా మీరు ఎక్కడికైనా సరే పనిచేయాలని అడుగుతున్నారు మరి ఈరోజు సిఆర్ఎంపీ మిత్రులు ఇరవై తొమ్మిది మందికి కూడా మరి ఏ విధమైన మినిమం టైం కానీ హెచ్ఆర్ పాలసీ కానీ కనీసం టీఏ కానీ హెచ్ఆర్ఏ కానీ ఇవన్నీ కూడా ఏమీ లేవు మరి లేకుండా మరి రెండు వందల మూడు వందల కిలోమీటర్లు వెళ్ళి మరి పనిచేయడాన్ని మరి జిల్లా జేఏసీ మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది మరి దీని దృష్టిలో పెట్టుకునే కమిషనర్ గారు ఎస్పీడి గారు వీళ్ళని ఏ విధ ఏ విధంగా అయితే లోకల్ బాడీ ఎన్నికొందో ఏ క్లస్టర్ లో వీళ్ళు నియమించారో అదే విధమైన క్లస్టర్ లో అదే మండలంలో వీళ్ళు నియమించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం సమగ్ర శక్తి ఉద్యోగుల ఐక్యతతోటి తోటి రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలిపిన ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నల్లవంతుల సమీపంలో మరి రోజు పోరాట దీక్ష కార్యక్రమాన్ని ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల అంత కలిసి ఇక్కడ పోరాట దీక్ష కార్యక్రమం చేస్తాము గత ప్రభుత్వంలో ఈ ఎస్ఐసి సిబ్బంది కూడా గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో డిసెంబర్ నెలలో ఇరవై రెండు రోజుల పాటు నిరవధి దీక్ష చేసినప్పుడు ఆ ప్రభుత్వం మాకు కొన్ని హామీలు ఇచ్చింది హెచ్ఆర్ పాలసీ ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ రెగ్యులర్ చేస్తామని ఒక హామీ ఇచ్చింది కానీ ఆ హామీని అమలు చేయకుండానే ఆ ప్రభుత్వం వెళ్ళిపోవడం జరిగింది మరలా అటువంటి సమయంలోనే మేము దీక్షలు చేస్తున్న సమయంలో ఉద్యమం చేస్తున్న సమయంలో ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు వచ్చి మేము అధికారంలో వచ్చిన మరుక్షణం మీకు న్యాయం చేస్తాము ఎస్ఎస్ అందరినీ కూడా రెగ్యులర్ చేసే విధంగా మీకు కృషి చేస్తామని చెప్పేసి ఆ రోజు మాట్లాడటం జరిగింది అదే విధంగా వెంటనే వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన మరుక్షణం ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మరుక్షను మేమంతా కూడా రాష్ట్ర జేఏసీ తరఫున నారా లోకేష్ గారికి కలిసినప్పుడు నాకు ఇంకా చాంబరు ఇంకా ఇవ్వలేదు కాబట్టి నాకు చాంబర్ ఇచ్చిన మరుక్షణం నేను ఈ సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది కానీ ఈ ప్రభుత్వం వచ్చి సుమారు పద్దెనిమిది వందలు కావలసిన కూడా ఈ ఎస్ఎస్సి సిబ్బంది యొక్క సమస్యలు ఎక్కడ ఒక్కడే ఉన్నాయి కాబట్టి దాని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు మేము రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ టెంట్ వేయడం జరిగింది మీ ఎస్ఎస్ఎస్ ఎస్ఎస్ఎస్ సిబ్బంది వాళ్ళు రాష్ట్ర మొత్తం మీద ఇరవై ఆరు వేల మంది ఈ సిబ్బంది పనిచేస్తున్నాం వీరికి సరైన ఉద్యోగ భద్రత లేదు మినిమం టైం స్కెల్ లేదు రెగ్యులర్ ప్రాసెస్ అనేది లేకపోవడం తోటి చాలా ఇబ్బంది పడుతున్నాం అతి తక్కువ వేతనాలతోటి మేము ఉద్యోగం చేస్తూ చాలా ఇబ్బందులు పడుకోవడం దృష్టిలో పెట్టుకుని ఈ ఉద్యమం అనేది చేయడానికి మేము సంసిద్ధులయ్యి ఈ రోజు నవంబర్ ఇరవై నాలుగు తారీఖున ఎక్కడ నలవంతరి సమీపంలో ఉద్యమం చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం ఎక్కడికై ఇప్పుడైనా సరే గమనించి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యతను దృష్టిలో పెట్టుకుని వారికి సమాన పనికి సమాన వేతనం చెల్లించే విధంగా ఎస్ఎస్ లో ఉన్న ఇరవై ఆరు వేల మంది ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ ఏర్పాటు చేయడం కానీ లేదా రెగ్యులర్ చేయడం కానీ సమాన పనికి సమాన వేతనం చేయడం కానీ ఉద్యోగ విరమణ వయసు అరవై ఐదు సంవత్సరాలు పెంచడం కానీ హెచ్ఆర్ పాలసీ అమలు చేయడం కానీ అలాగే మహిళలకి ఆర్థిక వేతన సెలవులు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇక్కడ ఉద్యమం చేయడం జరుగుతుంది ఈ సమఖ్య ఉద్యోగ ఉద్యోగులందరూ కూడా రాష్ట్రం మొత్తం మీద ఈ రోజు ఉద్యమం చేస్తాం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని అర్థం చేసుకుని మాకు న్యాయం చేసే విధంగా కృషి చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం